Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక పద్మమ్మ, సింహాద్రి అందరూ ఇక ఇంటికి రమ్మని పిలుస్తారు కదా సునంద, ఇక శశికాంత్ అయితే అక్కడికైతే వస్తారు. ఇక అందరూ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అదే సమయానికి అక్కడికి జ్యోతమ్మ, సూర్యబాబులు కూడా వస్తారు. ఇక జ్యోతమ్మ సూర్యబాబులు చూసి ఇక వెంటనే ఇక సునంద చూసి సర్ప్రైజ్ అయిపోతుంది. వెంటనే ఏంటి జ్యోతి గారు అనుకోకుండా రావడం చాలా సంతోషంగా ఉంది అని సునంద అంటూ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పడానికే ఇక్కడికి వచ్చాము అని ఇక జ్యోతి అంటూ ఇక అప్పుడే సూర్యంలు జ్యోతి ఇక సుప్రీంకోర్టుకి ఇక లాయర్గా సెలెక్ట్ అయింది, అందుకనే ఇక్కడికి మీకు విషయం చెప్పాలని వచ్చాము అని ఇక సూర్యం అయితే అంటూ ఉంటాడు. ఇక అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది కూడా చాలా సంతోషపడుతుంది. జ్యోతమ్మ నిజంగానా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి అయితే అవునానంది అని ఇక చాలా సంతోషంతో ఇక సున్నుండలు తీసుకువచ్చి తలా ఒకటి ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునందకి ఇవ్వకుండా ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి జ్యోతి గారు ఏమైంది, నాకు ఇవ్వడం లేదేంటి, ఆ విషయం కూడా నాకు చెప్పలేదు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే సునంద దగ్గరికి వెళ్ళి ఇక మీకు ఇక సపరేట్గా ఇవ్వాలనుకున్నాను, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ లాంటి దానివి, నీకు ఇక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా తెచ్చాను అని ఇక సునందకైతే జ్యోతి ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక జ్యోతి ఈ ఇచ్చిన గిఫ్ట్ చూసి సునంద చాలా సంతోషపడుతుంది. ఇద్దరైతే చాలా సంతోషంగా కలిసిపోతారు. ఇక ఆనంది మాత్రం శివయ్య వాళ్ళిద్దరినీ ఇక తట్టుకోలేని శత్రువులా ఉన్న వాళ్ళని ఇక సంతోషంగా ఫ్రెండ్స్లా చేశావు అని ఇక చాలా కుట్టి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇదేంటి ఇక మా అత్తయ్య మా అమ్మ ఏంటి ఇంత సంతోషంగా కలిసిపోయారు అని ఇక చాలా కోపంగా ఉంటుంది. ఇక కుట్టితో అన్ని విషయాలు పంచుకుంటున్న జ్యోతిని చూసి జీవన చాలా కోపంగా ఉంటుంది. ఇక తల్లినైనా నాకు మాత్రం చెప్పడం లేదు, కానీ ఇక తన కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుంది ఆ కుట్టిని, అందుకే నాకు కుట్టి అంటే నచ్చదు అని చాలా కోపంతో ఉంటుంది జీవన అయితే. ఇక మేము వెళ్ళొస్తామని అటు జ్యోతి సూర్యంలు ఇక సింహాద్రి పద్మమ్మలు కూడా మేము వెళ్తామని అంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రుల్ని ఏంటి నేను ఎందుకు పిలిచాను, అటు ఆ అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించడానికి కదా, ఇప్పుడు ఇంట్లో నుంచి పంపించేద్దామంటే ఇప్పుడు వెళ్దామంటారేంటి అని ఇక చాలా కోపంగా ఉంటుంది సునంద అయితే. ఎలాగైనా ఈ అలేఖ్యని పంపించేయాలి, మరోసారైనా పంపించేయాలి అని ఇక సునంద శశికాంతులు అనుకుంటూ ఉంటారు. ఇక జీవన మాత్రం తన రూమ్లోకి వెళ్ళి చాలా కోపంతో ఉంటుంది. ఇక జీవన చాలా కోపంతో ఆదిత్యని తిడుతూ ఉంటుంది. ఆదిత్య ఇక చేతకానివాడు అవి ఇవి అని చాలా మాటలు అంటూ ఉంటుంది. అదే సమయానికి ఆనంది వస్తుంది. ఇక ఆ మాటలు విన్న ఆనంది ఇక జీవన దగ్గరికి వచ్చి జీవన చెంప పలగొడుతుంది. అప్పుడే జీవన ఏంటి కుట్టి నన్నెందుకు కొడుతున్నావు అని ఇక ఈ విషయం అత్తయ్య గారికి చెప్తాను అని ఇక జీవన అంటూ ఉంటుంది. నువ్వు మా ఆదిత్య గారిని ఏమన్నావో నాకు తెలుసు, ఆదిత్య గారిని నువ్వు అన్న మాటలు నేను విన్నాను. ఇక నువ్వు ఆదిత్య గారిని ఆ మాట అనడం ఇక నాకు చాలా కోపం వేసింది, అందుకే నిన్ను కొట్టాను. నువ్వే కాదు ఎవరైనా ఆదిత్య గారిని అంటే మాత్రం నేను ఊరుకోను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక నేను అత్తయ్య గారికి నువ్వు కొట్టిన విషయం చెప్తాను అని జీవన గట్టిగా అరుస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే వెళ్ళు వెళ్ళు, నేను కూడా అత్తయ్య గారికి ఈ విషయం చెప్తాను, ఆదిత్య గారిని ఇక ఆ జ్యోతమ్మ కాదు యాక్సిడెంట్ చేసింది నువ్వే అన్న నిజాన్ని ఇక సునంద అత్తయ్య గారికి చెప్తాను, అప్పుడు నీ ప్లేస్ ఎక్కడ ఉంటుందో చూడు, మళ్ళీ మా అత్తయ్య ఇవతలి చెంప కూడా పలగొడుతుంది అని ఇక ఆనంది అయితే జీవనకి జలక్కిస్తుంది. ఇక జీవన అయితే షాక్ అయిపోతుంది, ఇదేంటి ఇలా మాట్లాడేది ఈ ఆనందియేనా అని ఇక చాలా కోపంతో ఉంటుంది. ఇక చాలా కోపంతో ఉంటూ ఇక ఏం చేయను, ఇప్పుడు నా విషయం బయట పెడుతుంది నేనేదైనా అంటే అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇక ఆనంది మరోసారి ఇక ఆదిత్య గారిని ఏమైనా అంటే మాత్రం నేను ఊరుకోను అని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక జీవన మాత్రం ఆనంది ఇక కొన్ని రోజులే నువ్వు ఈ ఇంట్లో ఉండేది, త్వరలోనే ఇంట్లో నుంచి నిన్ను బయటికి పంపించేస్తాను, ఇక అప్పుడు ఈ ఇంట్లో నేనే ఇక పెత్తనాన్ని చెల్లించవచ్చు, ఇక కోడలిగా నేనే ఉంటాను, ఈ ఆస్తిని నా సొంతం చేసుకుంటాను అని ఇక జీవన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే జీవన ల్యాప్టాప్ చూసి ఇక ఈ ఫోటోలని వెంటనే ఇంట్లో తెలియజేయాలని ఉంది, కానీ ఇప్పుడే చెప్పొద్దని పెద్దమ్మ చెప్పింది. ఇక ఈ అలేఖ్య గురించి ఆనందికి తెలిస్తే ఆనంది కుమిలిపోతుంది. ఇక ఆనంది తనంతట తానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య మనసులో తను లేనని ఇక అలేఖ్యనే ప్రేమిస్తున్నాడన్న నిజం తెలిస్తే తను ఈ ఇంటికి దూరం అయిపోతుంది అని ఇక వెంటనే ఈ విషయం ఎప్పుడు చెప్పాలి, పెద్దమ్మేమో చెప్పొద్దని చెప్పింది అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన మాత్రం ఆనంది నువ్వు నన్ను కొట్టావని నేను ఫీల్ కావడం లేదు, త్వరలోనే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు, అది తలుచుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటూ ఇక జీవన కుప్పిగంతులు వేస్తూ ఉంటుంది తన రూమ్లో. అప్పుడే ఇక చైతన్య అటుగా వెళ్తూ వస్తూ ఉంటాడు. అప్పుడే చైతన్య జీవన రూమ్లో డ్యాన్స్ వేయడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ లిటిల్ ప్రిన్సెస్ ఎందుకు ఇలా డ్యాన్స్ వేస్తుంది, ఏం జరిగింది, ఏ కుంపలు మునిగే పని చేసింది అసలు? అయినా ఇక తన అమ్మ నాన్నలు వస్తే కూడా సంతోషంగా లేదు. వాళ్ళమ్మ ఇక ప్రమోట్ అయ్యిందని సుప్రీంకోర్టుకి లాయర్గా వెళ్ళిందన్న సంతోషమా, లేక తను తన గురించి కాదు నాకు తెలిసి. అప్పుడు ఇక వాళ్ళ అమ్మ నాన్నలతో అంత ఫ్రీగా కూడా లేదు. ఆయన ఎందుకు డ్యాన్స్ వేస్తుంది, ఈ లిటిల్ ప్రిన్సెస్ ఏదో చేయబోతుంది, ఆనంది వదిన విషయంలో ప్రతిసారి ఏదో ఒకటి చేస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా ఏదో చేసే ఉంటుంది, అందుకనే తనకి సంతోషం, వాళ్ళ అమ్మ గురించో నాన్న గురించో కాదు అని ఇక అనుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవనని చూసి ఇక ఏంటి ఎందుకు ఇలా కుప్పి గంతులేస్తున్న పిచ్చిగలా లేసిందా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక చూసేసావా అని ఇక జీవన అనుకుంటూ ఏంటి ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని అనగానే అప్పుడే ఇక మీ అమ్మ నాన్నల గురించా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన, నాకు అమ్మ నాన్నల గురించి సంతోషంగా లేదు, నా విషయం నాకుంది అని ఇక జీవన అనగానే, అవునులే మీ అమ్మ గురించి నాన్న గురించి పట్టించుకుంటే ఇలా ఎలా ఉంటావు, నీకంటే వదినే ఎక్కువ, వదిన మీ అమ్మ నాన్నని అమ్మ నాన్న కంటే ఎక్కువగా చూసుకుంటుంది అని అనగానే, అనాథ కదా అలానే చూసుకుంటుంది అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, నోర్ముయ్, ఇక నువ్వే అనాథవి, మా వదిన కాదు, మా వదిన అందరూ ఉన్న అనాథ కాదు, ఇక ఇటు వాళ్ళ అమ్మ నాన్న, అటు మీ అమ్మ నాన్న, ఇక ఇటు మా అమ్మ నాన్న తనని తన కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. అలాంటిది మా వదిన అనాథ ఎప్పటికీ కాదు. మరోసారి మా వదినని అనాథ అని అంటే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక వార్నింగ్ అయితే చెంప పలగొట్టి ఇస్తాడు. అప్పుడే ఇక చాలా కోపంతో, ఇదేంటి నాకు ఈరోజు ఇక బాగోలేదనుకుంటా, అటు ఆ కుట్టి పలగొట్టింది చెంప, ఇప్పుడు ఈ చైతన్య ఏం చేయాలి అని చాలా చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక జీవన ల్యాప్టాప్ మర్చిపోతుంది బెడ్పై పెట్టి. అప్పుడే ఇక చైతన్య, ఇదేంటి ఈ ల్యాప్టాప్ ఎందుకు ఇక్కడుంది, ల్యాప్టాప్ పక్కన డ్యాన్స్ వేసిందంటే ఈ ల్యాప్టాప్లో ఏదో చూసింది, చూడాలి ముందు అని ఇక చైతన్య అయితే వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తాడు. ఇక అందులో ఒక పెన్ డ్రైవ్ పెట్టి ఉంటుంది. ఇక అది ఓపెన్ చేస్తాడు. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. అందులో అలేఖ్య ఆదిత్యల ఫోటోలే కనిపిస్తాయి. ఇదేంటి అన్నయ్య ఏంటి దివ్య పక్కనున్నాడు అంటే ఈ లిటిల్ ప్రిన్సెస్కి ఏదో విషయం తెలుసు, అంటే అన్నయ్య ప్రేమించిన అమ్మాయి ఈ దివ్యేనా అని ఒక్కసారే షాక్ అయిపోతాడు. వెంటనే చైతన్య ఆ ఫోటోలు చూసి జీవన జీవన అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే జీవన రూమ్లోకి వస్తుంది. వెంటనే గడియ పెట్టి, జీవన నిజం చెప్పు, నాకు అడుగుతున్నాను నిజం చెప్పు, మా అన్నయ్య విషయంలో నిజం చెప్పాలి, ఈ ల్యాప్టాప్లో ఫోటోలు ఎక్కడివి, అసలు ఈ ల్యాప్టాప్ ఇక ఈ పెన్ డ్రైవ్ నీకు ఎక్కడికి వచ్చి ఎలా వచ్చింది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన, ఓహో నిజం తెలిసిపోయిందా అని ఇక మీ అన్నయ్య ఇక వేరే అమ్మాయిని ప్రేమించాడన్న నిజం తెలిసిపోయిందనుకుంటా అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, ఏంటి జీవన మా అన్నయ్య ప్రేమించిన అమ్మాయి ఏంటి అని అనగానే, ఇక మీ అన్నయ్య ప్రేమించింది ఎవరినో కాదు, ఈ ఇంట్లో ఉంటున్న దివ్యని, తన పేరు అలేఖ్య. ఇక తనని ప్రాణంగా ప్రేమించాడు. పెళ్లి కూడా చేసుకుందాం అనుకునేసరికి తనకి ఇక యాక్సిడెంట్ కావడం, ఇక తనని దూరం కావడం జరిగింది. ఇక అనుకోకుండా తను తిరిగి మళ్ళీ మన ఇంటికి రావడం జరిగింది. ఇక మీ అన్నయ్య తనని మర్చిపోలేకపోతున్నాడు. ఇక తన మనసులో కూడా మీ అన్నయ్యే ఉన్నాడు. కాబట్టి వాళ్ళిద్దరూ మళ్ళీ ఇక కలిసిపోవాలని అనుకుంటున్నారు అని ఇక అంటూ ఉంటుంది జీవనైతే. ఇదంతా నీకెలా తెలుసు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి నేనేం చెప్పాలి ఇప్పుడు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఆ దివ్య గతం మర్చిపోయినట్లు ఉంటుంది కదా, ఇప్పుడు తనకి గత గుర్తుకు వచ్చిందని చెప్తే తనని బయటికి పంపిస్తారు. లేదు నేనేమీ చెప్పకూడదు అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య, ఏంటి జీవన ఏం మాట్లాడవేంటి, ఈ విషయం నీకెలా తెలుసు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు.
అప్పుడే ఇక జీవన, నాకెలా తెలుసు అంటున్నావా? మీ అన్నయ్య చాలాసార్లు ఫోటోలు చూస్తుంటే నేను చూశాను. ఇక ఒకరోజు తన రూమ్లో నేను ఒక ఫైల్ కోసం వెళ్ళాను. ఆ ఫైల్ పక్కమటే ఫోటోని చూశాను. అందువల్ల ఇక వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారన్న నిజం తెలిసింది. ఇక ఈ పెన్ డ్రైవ్ కూడా అక్కడే దొరికింది. అదేంటో అని చూస్తే ఇక వాళ్ళిద్దరి ఫోటోలే ఉన్నాయి అని లేనిపోని అబద్ధమంతా చెప్తుంది జీవన. ఇక చైతన్య మాత్రం జీవనకి, జీవన నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే జీవన, ఏంటి నీకు మాట అని అంటూ ఉంటుంది జీవన అయితే. అవును, నువ్వు ఇక ఈ మా అన్నయ్య గురించి ఆ దివ్య గురించి బయట పెట్టకూడదు. మా అన్నయ్య కూడా మా వదినతో సంతోషంగా ఉంటున్నాడు, తనను మర్చిపోయాడు. కాబట్టి తను ప్రేమించిన అమ్మాయి గురించి ఇప్పుడు బయట పెట్టడం లేదు. కాబట్టి నువ్వు కూడా ఈ విషయాన్ని బయట చెప్పకూడదు, మా వదినకి ముందుగా తెలియకూడదు అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన, ఇదేంటి నేను చెప్పాలనుకుందే ఆనందికి దివ్య ఆదిత్యల గురించి చెప్పి తొందరగా దివ్య ఆదిత్యల్ని ఒకటి చేసి తనని బయటికి పంపించాలని చూస్తున్నా, ఈ విషయం వాళ్ళకి చెప్పకపోవడం ఏంటి అని ఇక తన మనసులో జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, ఏంటి ఏం మాట్లాడవేంటి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన, చైతన్య నేను ఈ విషయం ఇక చెప్పను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా మా వదినకి చెప్పి మా వదినని బాధ పెడతావని తెలుసు. మా వదిన ఇక నీకు నచ్చదు కదా, మా వదిన చాలా సంతోషంగా ఉండడం నీకు నచ్చదు. కాబట్టి నువ్వు ఈ నిజాన్ని మా వదినకి చెప్పి ఇక తనని బాధ పెట్టాలని ఖచ్చితంగా చూస్తున్నావు. ఇక నువ్వు మా అన్నయ్యని ఇక ఆ దివ్యని కలపాలని కూడా చూస్తున్నావని నాకు అర్థమైంది. ఈ మధ్య ప్రతిసారి ఆ దివ్యతోనే కలిసి ఉంటున్నావు, ప్రతిసారి తను నువ్వు తిరుగుతున్నారు అంటే నాకు తెలిసి మా అన్నయ్యకి ఆ దివ్యని కలుపుదామని చూస్తున్నావు. ఇలా జరిగితే మాత్రం నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసిందే, మా వదినే కాదు నువ్వు కూడా వెళ్ళిపోతావు అని చైతన్య జీవనకి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను ఈ ఆనందిని బయటికి పంపించాలనుకుంటే ఇప్పుడు ఆనంది ఆదిత్యకి దూరమైతే నన్ను కూడా బయటికి పంపిస్తానంటాడేంటి ఈ చైతన్య, ఈ ఆస్తిని ఎలా సొంతం చేసుకోవాలి అని ఇక చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చైతన్య, విన్నావు కదా, ముందు నువ్వు ఈ విషయాన్ని నీ మధ్య నా మధ్య ఉండనివ్వు, అటు మా అన్నయ్య మధ్యలో ఉంటుంది. కానీ ఈ నిజాన్ని ఇక ఇంట్లో మాత్రం ఎవరికి తెలియకూడదు, అటు ముందుగా మా ఆనంది వదినకి మాత్రం తెలియకూడదు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఇక ఈ ఇంట్లో ఈ విషయం తెలిస్తే నువ్వు కూడా మా వదినతోటే వెళ్ళిపోతావు, మా వదినే వెళ్ళిపోయే స్థితికి వస్తే నువ్వు కూడా ఈ ఇంట్లో స్థానం లేదు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక జీవన, ఇక ఇదేంటి నేను ఏది చేయకూడదనుకున్నానో అదే జరిగిపోతుంది, ఆనందిని బయటికి పంపించాలని ఇదంతా చేస్తున్నాను. ఇదేంటి నన్నే బయటికి పోయేలా చేసింది. ఇప్పుడు ఆనంది వెళ్ళిపోతే నేను కూడా వెళ్ళిపోవాలా? లేదు, ఇప్పుడు ఆనందిని ఇక బయటికి వెళ్ళేలా చేయకూడదు, ఈ దివ్య గురించి నిజం చెప్పకూడదా అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఈ దివ్య గురించి ఆనందికి నిజం చెప్పి ఆనందిని బాధపడేలా చేసి ఆనంది తనంతట తానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేద్దామనుకున్నాను, కానీ ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది అని ఇక చాలా కోపంతో ఉంటుంది. ఈ విధంగానైతే చైతన్య జీవన చెంప పలగొట్టి ఇక ఆనందికి ఈ నిజం తెలియకుండా ఎప్పటికీ చెప్పకుండా ఇక ఆ జీవనకైతే వార్నింగ్ ఇస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.